బ్రేకింగ్ లో చూస్తున్నాం, ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్ లాగడానికి కొత్త ప్లాన్ సిద్ధం చేశారు. ఆపరేషన్ డీను అమలు చేయనున్నారు అధికారులు. ఇక ఇందులో భాగంగా ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. రెండు కార్గో బోట్లకు ఇనుప గడ్డర్లు ఏర్పాటు చేశారు. వాటర్ లోడింగ్ ప్లాన్ అమలు చేసి రెస్క్యూ ఆపరేషన్ మొదలు పెట్టనున్నారు. బోట్లను గొల్లపూడి వైపు లాక్కెళ్లే ప్రయత్నాలు చేయనున్నారు. కొత్త ప్లాన్ అమలుకు అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. కాసేపట్లో బోట్ల వెలికితీత పనులు ప్రారంభమవుతాయి. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం, ప్రకాశం బ్యారేజ్ వద్ద బోటు లాగడానికి కొత్త ప్లాన్ సిద్ధం చేశారు. ఆపరేషన్ డి అంటూ కూడా అమలు చేయనున్నారు అధికారులు. ఈ ఆపరేషన్ డిలో భాగంగా ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. రైట్, ప్రస్తుతానికి అక్కడికి వెళదాం ప్రకాశం బ్యారేజ్ వద్దకి. అక్కడ మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ఏం జరుగుతోంది ప్రస్తుతానికి? ఒక ఆపరేషన్ డి అనే పేరు పెట్టి ఒక సంక్లిష్టంగా మారినటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లనున్నారు అధికారులని వార్తలు వినవస్తున్నాయి. ఏం జరుగుతోంది? ఇందులో భాగంగా వాళ్ళ కార్యాచరణ ఎలా ఉండనుంది?
రమణ, గడిచిన ఆరు రోజుల నుంచి ప్రకాశం బ్యారేజీకి ఢీకొన్న మూడు బోట్లను వెలికి తీసే పనిలో అధికారులు ఉన్నారు. అయితే ఇప్పటికే మూడు విధానాల్లో బోట్లను వెలికి తీసే ప్రక్రియను మొదలుపెట్టారు. అయితే మూడు విధానాల్లో కూడా ప్రభుత్వం నిర్ణయించిన పద్ధతుల్లో ఏదైతే operation A, operation B, operation C ఇప్పటి వరకు మూడు రకాలుగా ఆపరేషన్ నిర్వహించారు. ఈ మూడు రకాల ఆపరేషన్లు కూడా ఒక్కొక్క పద్ధతిలో రెండు రోజుల పాటు ప్రయత్నించినా కానీ బోట్లు వెలికి తీసే ప్రక్రియ జరగలేదు. అయితే బోట్లు వెలికి తీసే ప్రక్రియలో ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్యారేజ్కి ఏమాత్రం డ్యామేజ్ లేకుండా, బ్యారేజ్ డ్యామేజ్ లేని పద్ధతిలో ఈ బోట్లను వెలికి తీసే ప్రక్రియ కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పటివరకు చేసిన చేసిన మూడు పద్ధతులు కూడా విఫలమైనాయి. అయితే ఈ రోజు మధ్యాహ్నం నుంచి చూసుకుంటే ఆపరేషన్ డి విధానాన్ని మొదలు పెట్టబోతున్నారు. ఇప్పటి వరకు చేసిన ఏబిసి ఈ మూడు ఆపరేషన్లు కూడా అనుకున్న ఫలితాలు రాకపోవడంతో ఆపరేషన్ డి అంటే కావడి సిస్టమ్ని ఏర్పరుస్తున్నారు. ఈ కావడి సిస్టమ్ అనేది అసలు మనం పూర్వం నుంచి చూస్తున్న కావడి ఏదైతే మారుమూల ప్రాంతాలు, గ్రామాల్లో కావడి పద్ధతిలో నీటిని బయటికి తీసుకొస్తారో కలవల నుంచి, అదే పద్ధతి ద్వారా ఇప్పుడు ఈ బోట్లను బయటికి తెచ్చి ఆలోచన చేస్తున్నారు. రెండు భారీ మర పడవలను ఉపయోగించి అటు మధ్యలో గడ్డర్లను ఏర్పాటు చేశారు. రెండు భారీ మర పడవలకు ఆ గడ్డర్ల సహాయంతో మధ్యలో నుంచి కాడవ కావడి సిస్టమ్ ద్వారా మధ్యలో పడవను ఏదైతే నీట మునిగి ఉన్నాయో ఢీకొని బ్యారేజీని, ఆ బ్యారేజీని ఢీకొన్న పడవల్ని కావడి సిస్టంతో బయటికి తీసుకొచ్చే పద్ధతి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఆలోచించిన తీరులో ఏ ఒక్కటి కూడా అధికారులు అయితే మటుకి క్షుణ్ణంగా స్పష్టంగా చెప్తున్నారు. ఆ ఎట్టి పరిస్థితుల్లో బోట్లు బయటికి తీయాల్సిందే. బోట్లు బయటికి తీసే ప్రక్రియ కోసం ఎటువంటి నష్టం బ్యారేజీకి జరగకుండా ఉండటానికి ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాం. రెండు రోజులు ఆలస్యమైనప్పటికి కూడా బోట్లని మాత్రం ఎక్కడ నష్టం వాటిల్లకుండా బ్యారేజ్కి వెలికి తీసే ప్రయత్నాలు చేస్తున్నాం. అందులో భాగంగానే ఇప్పుడు ఆపరేషన్ డి విధానాన్ని మొదలుపెట్టామని అధికారులు కూడా ఇప్పటికే తెలియజేశారు. అయితే ఈరోజు మధ్యాహ్నం నుంచి కావడి సిస్టంతో సిస్టమ్ ద్వారా ఏదైతే పురాతన కాలం నుంచి వస్తుందో ఆ కావడి అంటే రెండు ఒక తెడ్డు మీద ముందు వెనుక నీటి బిందెలను తీసుకొని పొల చేలు చెరువు నుంచి గతంలో ఎలా వచ్చేవాళ్ళు అదే పద్ధతిలో ఇప్పుడు ఏదైతే రెండు మరో పడవల్ని అటు ఇటు వాడి మధ్యలో నుంచి మధ్యలో భాగంలో ఈ ముంపు గురైన ఏదైతే ఢీకొన్న బ్యారేజీని ఢీకొన్న పడవలు ఉన్నాయో ఈ బయటికి తీసే పద్ధతిలో పద్ధతి ఆలో పద్ధతిలో జరిగే విధంగా చూస్తున్నారు. అయితే ఈ పద్ధతిలో ఎంత మేరకు ఉపయోగపడుతుంది, ఈ పద్ధతి ద్వారా పడవలను ఢీ బ్యారేజీని ఢీకొన్న పడవలు బయటికి వచ్చే అవకాశం ఉందా లేదా అనే కోణంలో కూడా అధికారులు చూస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా అధికారులు చేసే ప్రతి నిర్ణయం అదేవిధంగా ప్రతి ఆపరేషన్ కూడా ఎక్కడ బ్యారేజీకి నష్టం వాటిల్లకుండా చూడాలనేసి చూస్తున్నారు.
Yes,
Ramana.
okay, thank you Rajesh.